అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలోని కంకిపాడు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనం ఎందుకు వచ్చామంటే ఇక్కడ డ్రోన్ రాజా అని ఒక ఆయన ఉన్నారు. అతని ప్రత్యేకత ఏంటి, అతని పేరు గోపీరాజా, కాకపోతే డ్రోన్ రాజాగా ఎలా మారాడు, ఆ పేరు అతనికి ఎందుకు వచ్చింది, అతను ఈ డ్రోన్తో ఏమేం అద్భుతాలు చేశాడనేది ఈరోజు ఈ ఊరిలో అతనున్న పర్పుల్ డ్రోన్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్లో తెలుసుకుందాం. హాయ్ గోపిరాజా, ఎలా ఉన్నారు?
బాగున్నారన్న?
బాగున్నాను.
సంతోషం, మంచి పని చేస్తున్నారు.
మంచి మన డ్రోన్ దానికి వచ్చాం. మన ఇట్లు మీ సతీష్ వీరంశెట్టి ఛానల్ అందరూ కూడా వీక్షకులకి డ్రోన్ రాజాని పరిచయం చేస్తున్నాం ఈరోజు.
తప్పకుండా. నమస్తే అండి అందరికీ, చాలా సంతోషం మీ అందరిని కలుసుకుంటాం. సో ఇవాళ మనం అసలు డ్రోన్ ఎట్లా తయారు చేస్తారు, ఎట్లా రిపేర్ చేస్తారు, ఆ తర్వాత అసలు డ్రోన్ ఎట్లా ఎగరేస్తారు, డ్రోన్ గురించి మొత్తం తెలుసుకుందాము. ఇవాళ ఎక్కడ చూస్తున్నా సరే కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, డ్రోన్లు చాలా గట్టిగా ప్రమోట్ చేస్తున్నాయి. సో మనం అసలు గ్రౌండ్ రియాలిటీలో డ్రోన్స్ అనేవి ఎట్లా జరుగుతాయి అనేది మనం ఇవాళ అన్నయ్యతో పాటు అన్నీ చూద్దామండి. రండి అన్న, ఇదేమో మన వర్క్షాపు. ఇక్కడ మనకు డ్రోన్స్ తయారు చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అగ్రికల్చర్ డ్రోన్స్ తయారు చేస్తూ ఉంటారు, రిపేర్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసేసి ఒక ఫార్మర్ కొనుక్కున్న డ్రోన్ని మన వాళ్ళు రిపేర్ చేస్తున్నారు అనమాట. సో దీంట్లో ఒక మోటార్ ఒకటి రిపేర్ వచ్చింది. సో ఆ మోటార్ రిపేర్ని మన ఇంజనీర్లు చేస్తున్నారు. ఇటండి, ఇది ఇదేమో షోల్డరింగ్ బెంచ్. ఇక్కడ ఏంటంటే మన బ్యాటరీ షోల్డరింగ్లు కానీ లేకపోతే ఇవన్నీ కూడా ఇక్కడ మన షోల్డరింగ్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని పార్ట్స్ ఏమన్నా కాలిపోయినాయి కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ షోల్డరింగ్స్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. రండి అన్న. ఇది ఇది వచ్చేసేసేమో థర్టీ కేజెస్ కెపాసిటీ డ్రోను, అంటే సిక్స్టీన్ లీటర్స్ నీళ్ళు తీసుకెళ్ళిద్ది. ఇది స్ప్రేయింగ్ కానీ లేకపోతే డెలివరీ కానీ మనకి సిక్స్టీన్ లీటర్స్ వరకు తీసుకెళ్ళవచ్చు. అట్లా కాకుండా ఇది ఒక ట్వంటీ టు థర్టీ కేజెస్ ఈజీగా తీసుకెళ్ళగలమాట. ఏమైనా పేలోడ్ కావాలంటే తీసుకెళ్ళచ్చు, వెయిట్ జాలేదు.
ముప్పై కేజీల వరకు వెయిట్ని క్యారీ చేయగలరు.
ఇదేమో డీజీసీ అప్రూవ్డ్ డ్రోన్, మనం ఫీల్డ్కి వాడుతూ ఉంటాం. ఇవి వచ్చేసేసేమో ఒక డెలివరీ డ్రోన్ అనమాట. ఒక ఫైవ్ కేజెస్ ప్యాకేజ్ని ఒక టూ కిలోమీటర్స్ రేంజ్ కూడా డెలివరీ చేస్తాయి. మన విజయవాడలో వరదలు వచ్చినాయి కదా, ఆ వరదల్లో దీన్ని వాడాం మనం.
ఇప్పుడు మన రైట్
సో డెలివరీ ఇవన్నీ బ్యాటరీస్, ఇవన్నీ బ్యాటరీస్ అంటే వాటి లైఫ్ అయిపోయిన బ్యాటరీస్. ఈ లైఫ్ అయిపోయిన బ్యాటరీస్ కూడా జాగ్రత్త రీసైకిల్ చేయాలన్నమాట. సో అవి ఇక్కడ ఉన్నాయి. ఇదంతా మా యొక్క రీసెర్చ్ సెంటర్ అనమాట. ఇక్కడ డ్రోన్స్ సంబంధించి కొత్త కొత్త ప్రోటోటైప్స్ చేయడం కానీ, లేకపోతే కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ ట్రైనింగ్స్ ఇస్తాం కానీ, ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మీరు ఏ కాలేజ్ నుంచి వచ్చారు? పీవీపీ సిద్ధార్థ. ఒకళ్ళు రండి ఇటు, ఎవరినో ఒకళ్ళు రండి.
మీ పేరేంటి?
Neeraja sir.
Neeraja, ఏ ఊరు మీది?
Poranki sir.
Poranki. Okay, ఏ ఏ ఇయర్ చదువుతున్నారు? ఏ ఇయర్ చదువుతున్నారు?
సెకండ్ ఇయర్ అయిపోయింది sir, third year.
ఈ engineering second year, branch E C.
E C sir.
Okay, ఏం నేర్చుకున్నారు ఇక్కడ అసలు? మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
డ్రోన్ గురించి నేర్చుకోవడానికి వచ్చాను సార్.
ఓకే, ఏమి నేర్చుకున్నారు మీరు ఇక్కడ?
డ్రోన్ ఫ్లయింగ్ నేర్చుకున్నాను సార్.
ఓకే.
మోటార్స్ గురించి, ఫ్లైట్ కంట్రోలర్స్ గురించి, బ్యాటరీ వోల్టేజ్, బ్యాటరీస్ ఎలా పెట్టాలని.
ఇప్పుడు మీరు కాన్ఫిడెంట్గా డ్రోన్ ఫ్లై చేయగలరా? అంటే మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేపు అగ్రికల్చర్ డ్రోన్స్ చాలా డిమాండ్ ఉంది, గవర్నమెంట్స్ కానీ లేకపోతే చాలా ప్రమోట్ చేస్తున్నారు కదా, రేపు ఇట్లాంటి డ్రోన్ ఫ్లై చేయాల్సి వచ్చింది అనుకోండి, మీరు పైలట్కి వెళ్ళాలనుకోండి, మీరు చేయగలరా?
Yes yes sir.
మీకు ఆ నాలెడ్జ్ వచ్చింది ఇక్కడ?
Yes sir.
అచ్చా, ఓకే. నీ పేరేంటమ్మా?
Reshma Sri sir.
Reshmasri. Okay, ఏ ఊరు మీది?
Thotlavalluru sir.
Thotlavalluru. Okay, ఏం చదువుతున్నారు మీరు?
B Tech second year sir, అయిపోయింది.
కాలేజ్?
పీవీపీ సిద్ధార్థ.
ఓకే, యాక్చువల్గా ఏంటంటే అన్న వీళ్ళు మనకి పీవీ పీవీపీ సిద్ధార్థ నుంచి ఇంటర్న్షిప్కి వచ్చారనమాట. అంటే ప్రతి కాలేజీ నుంచి ఇక్కడ స్టూడెంట్స్ వచ్చి లేటెస్ట్ టెక్నాలజీస్ నేర్చుకుంటారు. డ్రోన్ టెక్నాలజీ అవ్వచ్చు, త్రీ డీ ప్రింటింగ్ అవ్వచ్చు, ఇట్లాంటి లేటెస్ట్ టెక్నాలజీస్ ఇక్కడ నేర్చుకుంటూ ఉంటారు అనమాట. సో దాంట్లో భాగంగా మీరు ఎన్ని డేస్కి వచ్చారు ఇక్కడ?
ఒక టూ వీక్స్ అయింది సార్ వచ్చి.
టూ వీక్స్. మొత్తం ఎంత time period?
One months
One month internship పీరియడ్కి వీళ్ళు వచ్చారు. సో ఈ టూ వీక్స్లో మీరు ఏమేమి నేర్చుకున్నారు?
sir.
మొత్తం డ్రోన్ ఫ్లయింగ్ గురించి.
డ్రోన్ గురించి, డ్రోన్ ఫ్లయింగ్, ఇంకా మోటార్స్ గురించి, ఫ్లైట్ కంట్రోలర్స్, ఇంకా డ్రోన్ పార్ట్స్, ఆ పార్ట్స్ అన్నిటి గురించి నేర్చుకున్నాం సార్. ఇంకా టైప్స్ ఆఫ్ డ్రోన్స్ ఎక్కడెక్కడ యూజ్ అవుతాయి, ఇంకా ఫ్యూచర్లో దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అని నేర్చుకున్నాం.
ఓకే, దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే మీరు ఈ డ్రోన్ టెక్నాలజీ ఇంటర్న్షిప్ చేయడం వల్ల ఉపయోగం ఏంటి మీకు?
పర్టికులర్గా అగ్రికల్చర్ గురించి చెప్పాలంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది సార్. డ్రోన్స్ వల్ల ఫార్మర్స్కి చాలా ఫార్మర్ ఫ్రెండ్లీగా ఉంటుంది సార్.
ఓకే, భవిష్యత్తులో మీరు డ్రోన్ పైలట్ అవ్వాలనిపించింది అనుకోండి, మీరు అవుతారా? అంటే డ్రోన్ పైలట్ డిమాండ్ వచ్చింది అనుకోండి, మీరు అంటే మీరు ఈ వన్ మంత్ ఇంటర్న్షిప్ నేర్చుకున్నారు ఏదైతే నేర్చుకున్నారో దాని ద్వారా మీరు డ్రోన్ పైలటింగ్ కూడా నేర్చుకున్నారా? సో మీరు కాన్ఫిడెంట్గా డ్రోన్ ఎగరేయగలరా?
ఎస్.
ఓకే, మీరు ఎప్పుడైనా ఫీల్డ్లో స్ప్రేయింగ్ చేశారా? మామూలుగా గ్రౌండ్లో కానీ ఫీల్డ్లో కానీ స్ప్రేయింగ్ చేశారు.
చేసాము.
ఇక్కడ అంతా బాగా నేర్పిస్తున్నారా మీకు?
Yes sir.
Okay okay.
ఇప్పుడు మనం ఎగరేయచ్చా బయట?
ఎగరే.
ఇది యాక్చువల్గా ఒక ఒక ten litre capacity agriculture drone ఉంది. ఈ ten litre capacity agriculture drone ఇప్పుడు ఫార్మర్స్ కొనుక్కొని రెంట్ తిప్పుకుంటూ ఉంటారు. ఇది కాస్ట్ వచ్చేసి ఒక సిక్స్ ల్యాక్స్ దాకా పడుతుంది అనమాట. మొత్తం యూనిట్ అంటే జనరేటర్ కలిపి అయితే సిక్స్ ల్యాక్స్ పడుతుంది, జనరేటర్ లేకుండా అయితే కనుక ఒక ఫైవ్ ల్యాక్స్ దాకా వచ్చేస్తుంది. సాధారణంగా ఫార్మర్లు కొనుక్కొని రెంట్ తిప్పుకుంటూ ఉంటున్నారు. దీంట్లో ఇంకోటి ఏంటంటే అంతమంది వరకు మన సొంత డబ్బులు పెట్టాల్సి వచ్చేది. ఇప్పుడు సొంత డబ్బులు కాకోకుండా
కొనుక్కునేవాళ్ళ?
బ్లూటూత్ డ్రోన్ ఫ్యాన్ ఓకే, ఇంకా లోపల తినాలి కరెక్ట్గా అంటలా. అది వదిలేసి తోట్లు, అది వదిలేసి తోట్లు తోట్లు. ముందు పంపించు, ముందు పంపించు, ముందు పంపించు, ముందుకు ముందుకు ముందుకు. అలా పోతుంది. వెనక్కి తీసుకురా, వెనక్కి తీసుకొచ్చి లాంటి లెఫ్ట్ తీసుకురా, left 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 launch launch. కానీ అమ్మమ్మ కొద్దిగా ఎవరండి కానీ జీరో జీరో జీరో. సో యాక్చువల్గా ఇది ఒక టెన్ లీటర్ అగ్రికల్చర్ డ్రోను. ఇది మనకి డీజీసీ అప్రూవ్డ్ అనమాట. సాధారణంగా ఏం చేస్తారంటే చాలా చోట్ల నాన్ అప్రూవ్డ్ డ్రోన్స్ చాలామంది అమ్మేస్తున్నారు. ఒకప్పుడు గవర్నమెంట్ కూడా అంత పట్టించుకునేది కాదు, లైసెన్స్ ఉందా లేదా అని పెద్ద పట్టించుకునేది కాదు. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ లైసెన్స్ మ్యాండేటరీ చేసేసింది. సో దీనికి ఒక నెంబర్ ప్లేట్ ఉంటే మాత్రమే ఇది అప్రూవ్డ్ డ్రోన్. ఆ నెంబర్ ప్లేట్ లేకపోతే అది ఎంత పెద్ద మోటార్ అయినా కానీ, అంటే ఈ మోటార్ సైజు
అంటే మన కారు వెహికల్స్కి ఎలాగైతే నెంబర్ ఉంటుందో దీనికి కూడా నెంబర్ ఉంటుంది.
ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఉన్న డ్రోన్ మాత్రమే లీగల్ డ్రోన్స్. సో భారతదేశం మొత్తంలో ఏంటంటే నూట ఇరవై కంపెనీలకి గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిందనమాట. దాంట్లో యారిస్ సొల్యూషన్స్ అని చెప్పి హైదరాబాద్ బేస్డ్ కంపెనీ, ఆ కంపెనీ వాళ్ళ యొక్క డీలర్షిప్ మనం తీసుకుని మనం ఇది సేల్ చేస్తున్నాము. ఇవేంటంటే మ్యాక్సిమం పార్ట్స్ సెవెంటీ పర్సెంట్ హైదరాబాద్లో మ్యానుఫ్యాక్చర్ అయింది. సో ఈ హైదరాబాద్లో మ్యానుఫ్యాక్చర్ అవడం వల్ల ఏంటంటే ఈ డ్రోన్ వెయిట్ చాలా తగ్గిపోయింది అనమాట. సాధారణంగా చూసుకున్న డ్రోన్ కంటే ఈ డ్రోన్ వెయిట్ చాలా తగ్గిపోయి ఎక్కువ ట్యాంకులు వస్తుంది. ఒక సెట్ బ్యాటరీ మూడు ట్యాంకులు నాలుగు ట్యాంకులు అట్లా వస్తుంది. ఒకప్పుడు ఏంటంటే ఈ డ్రోన్ కొనుక్కోవాలంటే రైతులు వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు సిబిల్ స్కోర్ ఎవరికైనా ఉందనుకోండి, ఒక సెవెన్ ఫిఫ్టీ సిబిల్ స్కోర్ ఉందనుకోండి, వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ డౌన్ పేమెంట్ కట్టుకుంటే మిగతా లోన్ వచ్చేస్తుంది. ఆ లోన్ ద్వారా మిగతా ఈఎంఐ రూపంలో కట్టుకుని తీసుకోవచ్చు.
ఈఎంఐ రూపంలో
ఆ ఈఎంఐ కూడా సబ్సిడీ ఉందన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెలకు పదిహేను వేలు ఈఎంఐ పడింది అనుకోండి, ఐదు వేల రూపాయలు ప్రతి మూడు నెలలకు ఒకసారి రిటర్న్ వచ్చింది. అంటే ఇప్పుడు ఏడు లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ అయితే ఏడు లక్షల రూపాయల యూనిట్ కాస్ట్లో మనకి లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ కట్టుకుంటాం, ఆరు లక్షల రూపాయలు లోన్ వచ్చింది. ఈ ఆరు లక్షల రూపాయలు లోన్ వస్తే ఈ ఆరు లక్షలు లెట్స్ పదిహేను వేల రూపాయలు ఈఎంఐకి వచ్చింది అనుకోండి, ఈ ఆరు లక్షల రూపాయలు నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద ఇస్తారు. దాంట్లో త్రీ పర్సెంట్ మన సబ్సిడీ వచ్చింది అనమాట. ప్రతి ఈఎంఐలో సబ్సిడీ వచ్చింది.
సో మొత్తం మీద ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్లో నైన్ పర్సెంట్ రైతు పెట్టుకుంటే
కాదు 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 కాదన్న, మనకి మొత్తం నైన్ పర్సెంట్ అది ఎంతైనా అవ్వచ్చు, ఏడు లక్షలు అవ్వచ్చు, ఐదు లక్షలు అవ్వచ్చు, పది లక్షలు అవ్వచ్చు. యూనిట్ కాస్ట్ మనం పెట్టుకునే ఎక్విప్మెంట్ని బట్టి ఆ యూనిట్ కాస్ట్ ఎంతైనా కానీ దాని మీద కట్టే ఈఎంఐ మీద దాని లోన్ నైన్ పర్సెంట్ మీద ఇస్తారు, ఈఎంఐ మీద మనకు సబ్సిడీ వస్తుంది అనమాట.
ఓకే.
ఇది యూనివర్సల్, అంటే దేంతో సంబంధం లేదు, క్యాస్ట్ కానీ లేకపోతే దేంతో సంబంధం, జస్ట్ మన టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. ఇంకో ఏంటంటే దీంట్లో గుడ్ థింగ్, మనం ఎటువంటి ఆస్తులు కొలాటరల్ పెట్టవసరం, ఎటువంటి గ్యారంటీలు షూరిటీలు అవసరం, గవర్నమెంటే గ్యారె గ్యారంటీ ఇస్తుంది అనమాట వీటికి. సో ఇక్కడ మనకి ఇది త్రీ డీ ప్రింటింగ్ అనమాట. ఇది రండమ్మా, ఇది త్రీ డీ ప్రింటింగ్ అని చెప్పేసి ఒక లేటెస్ట్ టెక్నాలజీ. దీంట్లో ఏంటంటే మనం కొన్ని కొన్ని ప్రోటోటైప్స్ చేయొచ్చు. ఈ బుద్ధుడు బొమ్మ ఉంది కదండి, ఈ బుద్ధుడు బొమ్మ ఈ త్రీ డీ ప్రింటర్ తయారు చేసింది. ఇక్కడ ఉన్న ఈ బుద్ధుడు బొమ్మని ఆ త్రీ డీ ప్రింటర్ తయారు చేసింది అనమాట. మనం ఏదైతే త్రీ డీ మోడల్ ఇస్తామో ఆ త్రీ డీ మోడల్ని అది తయారు చేసేసేసి ఇచ్చేస్తుంది. సో మనం దాన్ని త్రీ డీ మోడల్ ఇస్తాం. ఇక్కడ మనకు ఒక ఇంజనీర్ ఏమో త్రీ డీ మోడల్ తయారు చేశారు. మోడల్ చూపించమ్మా ఒకటి, ఒక మోడల్ చూపించు. సో ఇది ఒక త్రీ డీ మోడల్. ఈ త్రీ డీ మోడల్ని వీళ్ళు డిజైన్ చేస్తారనమాట. ఆ త్రీ డీ మోడల్ వాళ్ళు డిజైన్ చేస్తే దాన్ని ఈ మిషన్ తయారు చేస్తుంది అనమాట. సో మనం కొన్ని కొన్ని ప్రోటోటైప్స్ వరకు దీంట్లో చేసుకోవచ్చు అనమాట. మన డ్రోన్లు అన్నీ చైనా నుంచి ఇంపోర్ట్ చేసి అసెంబ్లింగ్ చేయడం కాకుండా కొన్ని కొన్ని వరకు మనం ఇక్కడ చేసుకుంటా తయారు చేసుకోవచ్చు.
మనం తయారు చేసుకోవచ్చు. సో ఏదైనా కానీ మనకి రిలేటెడ్గా డ్రోన్కి సంబంధించి ఇక్కడ త్రీ డీలో చేసుకోవచ్చు.
కొన్ని పార్ట్స్ వరకు, అంటే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రెంత్ వచ్చిందని కాదు, కొన్ని పార్ట్స్ వరకు మనం ఇక్కడ తయారు చేసుకోవచ్చు. ఇదంతా మన స్టాక్ రూమ్ అన్న. అంటే డ్రోన్స్ కావాల్సిన స్టాక్ అంతా కూడా మనకి ఇక్కడ ఉంటుంది అనమాట. దానికి కావాల్సిన ప్రతి డ్రోన్, అంటే ఒక పది డ్రోన్లు వచ్చినా కానీ వాటి స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా మన దగ్గర ఇక్కడ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి అనమాట. వాటికి కావాల్సిన పార్ట్స్ అన్నీ
ఇమీడియట్గా మనకి ఏదైనా పదిహేడు డ్రోన్లు ఆర్డర్ వచ్చినా మనం చేసేవడానికి స్టాక్ మెయింటైన్ చేస్తాం.
మనం దా దాని స్పేర్ పార్ట్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి. వాటికి కావాల్సిన టూల్స్ కావచ్చు, లేకపోతే స్పేర్స్ కావచ్చు, అన్నీ కూడా మన దగ్గర ఎప్పుడూ స్టాక్ ఉంటానే ఉంటుంది అనమాట వాటికి సంబంధించినంత వరకు. ఇది మన అడ్మినిస్ట్రేషన్ రూమ్ అన్న. ఇక్కడ ఏంటంటే మొత్తం మన కస్టమర్లు ఎవరైనా వచ్చినా మాట్లాడటానికి చేయడానికి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇటండి అన్నాను. మనకి జిఎం గారు నూ నూర్ గారు అని చెప్పేసి
స్పీడింగ్ నమస్తే అండి.
అజీమ్ ఆయన. So spraying operations manager. So ఆయన ఏమో స్ప్రేయింగ్స్ చూస్తూ ఉంటాడు. మన డ్రోన్లు కొన్ని ఉన్నాయి కదా, అవి ఫీల్డ్లో స్ప్రేయింగ్ జరుగుతూ ఉంటాయి, అవి అతను చూస్తూ ఉంటాడు. ఈయనేమో మన అడ్మినిస్ట్రేషన్ వర్క్ అంతా చూస్తూ ఉంటాడు అనమాట. దాదాపు మన దగ్గర ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఫీల్డ్ లెవెల్ వర్క్ చూడటానికి కానీ లేకపోతే ఇక్కడ ఆపరేషన్స్ కానీ చూస్తానికి మొత్తం ఏదైనా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఎంప్లాయీస్ ఉన్నారు అనమాట. రెండన్న ఇది మన సెమినార్ హాల్ అనమాట. ఇక్కడ మన బ్యాటరీ ఛార్జింగ్లు పెట్టి ఇది ఇది మొత్తం మన ఛార్జింగ్ స్టేషన్ అన్న. ఇక్కడ మనం డ్రోన్స్ అన్నీ స్ప్రేయింగ్ చేసిన వచ్చిన డ్రోన్స్ అన్నిటికి ఇక్కడ మనం బ్యాటరీ ఛార్జింగ్లు పెడతా ఉంటాం అనమాట. ఓకేనా? ఇది మన సెమినార్ హాల్ అనమాట. ఇక్కడ ఎప్పుడైనా సరే ఒక స్టూడెంట్స్ ఇంటర్న్షిప్కి కానీ లేకపోతే ఇండస్ట్రియల్ విజిట్కి కానీ వచ్చిన వాళ్ళు కానీ ఫార్మర్స్కి అయినా కూడా మనం ఏంటంటే ఒక దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ మెంబర్స్ని అకామిడేట్ చేసి ఇక్కడ మీటింగ్ పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు డ్రోన్లు చాలా వరకు పెరిగిపోయినాయి, గవర్నమెంట్ కానీ లేకపోతే ప్రైవేట్గా కానీ వాడుతున్న డ్రోన్స్ పెరిగిపోయినాయి. కానీ వాటిలో ఎట్లా వాడాలి, మంచి ప్రాక్టీసెస్ ఏంటి, జాగ్రత్తగా ఎట్లా వాడుకోవాలి అనేది ప్రాపర్ ట్రైనింగ్ ఎవరు ఇవ్వట్లా. కానీ మనం ఇక్కడ ఏం చేసామంటే ఒక హండ్రెడ్ మెంబర్స్ ఫాదర్ని ఎప్పుడు ఫార్మర్స్ని ఎప్పుడు గ్యాదర్ చేసి వాళ్ళకి మొత్తం ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటున్నాం అనమాట.
అక్కడ జరిగేది ఏంటంటే ప్రాక్టికల్గా చేయటానికి అని వర్క్ జరుగుతుంటుంది.
జరుగుతాం జరుగుతాం అవును
ఇక్కడ ఏమైనా మీటింగ్లు కండక్ట్ చేయాలా, సెమినార్ చేయాలా, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్యాంపెయిన్ చేయాలనుకున్నా ఇక్కడ వాడుతుంటాం.
అవును, ఇక్కడ చేస్తుంటాం ఇక్కడ చేస్తూ ఉంటాం. రైట్, ఇవన్నీ మనకు వచ్చిన అచీవ్మెంట్స్ అన్న. సో మనం దాదాపు రెండు వేల పదిహేనులో మనకి ఆలోచన వచ్చింది. రెండు వేల పదిహేను కాడి నుంచి చేస్తుంటే మనకి ఇన్ని అచీవ్మెంట్స్ వచ్చిందన్నమాట. ఇది కోనసీమ ఆహార డొక్కా డొక్కా సీతమ్మ గారి పురస్కారం మన కోనసీమ ఆహారం ద్వారా మీరు ఇచ్చారు.
డొక్కా సీతమ్మ గారి
సో ఇట్లా చాలా వరకు.
పది సంవత్సరాల ప్రస్థానం ఆలోచనకి రెండు వేల పదిహేను టు రెండు వేల.